వర్షం పడ్డది, మళ్ళీ వర్షం పడి ఆగిపోయింది. ఆగిన ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యి చిన్న చిన్న రాళ్ళు కూడా పడుతున్నాయి. చూడండి, మీకు కనిపిస్తున్నాయో కనిపిస్తలేవో, మరి చిన్న చిన్నగా మొక్క గింజల్లాగా పడుతున్నాయి. మొక్కజొన్న ఇత్తులు ఉన్నాయా అట్లయితే చిన్న చిన్న వర్షంలా రాళ్ళు అయితే వస్తున్నాయి. చూడండి, ఈ వర్షం చల్లగుండా ఇలా పడడం వల్ల మస్తు ఫంక్షన్లు ఉన్నాయి ఈరోజు అయితే. చాలా ఫంక్షన్లు అయితే పాపం ఆగం ఆగం అయిపోయి ఉంటారు. వర్షం పడకపోతేనేమో వర్షం పడలేదంటాం, కానీ ఇలాంటి ఫంక్షన్లకు వర్షం పడితే మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, మొత్తం మాకైతే ఇంట్లోకే వస్తున్నాయి నీళ్ళు. ఎదురు వర్షం పడుతుంది ఈరోజు అయితే. మస్తు బాధ అనిపిస్తుంది. మస్తు ఉరుములు మెరుపులు, ఎంత గాలి దుమారమో వర్షం అయితే ఇట్లా పడుతుంది. చాలా మంది అంటే చాలా మంది ఇలా ఒక దగ్గర దగ్గర ఈ ఊర్లోనే ఒక ఏడెనిమిది ఫంక్షన్లు ఉన్నాయి. ఆ ఫంక్షన్లు మొత్తం ఆగం ఆగం అయిపోయినాయి. వర్షం పడాలి తప్పులేదు, కానీ ఇట్లాంటి ఫంక్షన్లకు పడ్డప్పుడు అయితే బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు వర్షాలు పడే టైమే, ఎండాకాలం కదా, వర్షాలు పడితేనే కదా మనం పంటలు పండించుకొని మంచిగా బతకగలుగుతాము. కానీ అదేందో ఎండాకాలంలోనే ఫంక్షన్లు పెట్టుకుంటాం, ఎందుకంటే పిల్లలు సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఎవరైనా సరే ఏ ఫంక్షన్ అయినా, సిద్ధోగాలైనా పెద్దమ్మ పండగలైనా ఏవైనా ఎండాకాలంలోనే పెట్టుకుంటారు కదా. ఇట్లా వర్షాలు పడితే మాత్రం అప్పటి మందం ఆ ఫంక్షన్లు ఉన్నంత మందం అయితే బాధ అనిపిస్తుంది. వర్షాలు లేకపోతే మనం లేము, ఎందుకంటే వర్షాలు పడితేనే మనం పంటలు పండించుకోవాలి, మంచిగా తినగలుగుతాము. కానీ ఈరోజు అయితే బాధ అనిపిస్తుంది. పాపం మా దగ్గర వాళ్ళ ఫంక్షనే చాలా డిసప్పాయింట్ అయిపోయింది వాళ్ళది. వాళ్ళు ఎంతో సంతోషంగా ఫంక్షన్ చేసుకుందామంటే ఫంక్షన్ అయిపోయినాక కొట్టినా మంచిగా ఉండు, సగం ఫంక్షన్లోనే అయిపోయింది. అన్నం కూడా అంతా నీళ్ళు మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి. ఎంత సర్దినా కానీ వర్షం అయితే ఆగలేదు. వర్షం ఆగలేదు కదా, నీరుకు నిప్పుకు అన్నట్టు మనం ఎంత జాగ్రత్త ఉన్నా వాటితో మాత్రం మనం తట్టుకోలేము. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది చూడండి. నాకైతే ఈరోజు చాలా బాధ అనిపించింది, పాపం వాళ్ళు ఆగమైపోయారు. ఎందుకు రైతులు కూడా ఇప్పుడు చాలామంది ఇప్పుడు వడ్లు కూడా అందరివి పోలేవు కదా, రోడ్ల పొంటి ఎండబోసుకున్న వాళ్ళు కూడా ఆగం ఆగం అవుతారు. ఇంకొక 15 రోజుల తర్వాత వర్షాలు పడితే మాత్రం అందరూ పంటలు మాత్రం అన్నీ రైస్ మిల్లలకు పోయేది, ఐకేపీల కాంటలన్నీ అయిపోతుండే మంచిగా. అప్పుడు వర్షాలు పడ్డా ఏం కాకపోవు. కానీ మనం అనుకున్నప్పుడు అయితే వర్షాలు రావు కదా. దేవుడు కరుణించినప్పుడే వర్షం దేవుడు వరుణదేవుడు మనకి వానలు ఇచ్చినప్పుడే వర్షాలు పడతాయి. కానీ ఇట్లా అయినప్పుడు అయితే కొంచెం బాధ అనిపిస్తుంది. పంట పండించే రైతు వర్షాలు లేక ఎండిపోయి అప్పుడు బాధపడితే, ఇప్పుడేమో తీరా ఎంతో కొంత ఎండిపోయి పండిపోయి చేతికి వచ్చినాక ఇట్లా వర్షాలు పడి మొత్తం రోడ్ల పొంటి కొట్టుకుపోయి మళ్ళీ మొలకలు వస్తే మళ్ళీ అదే ఇబ్బంది. చాలామంది ఎండినాయి కదా వడ్లు, ఏం తాటిపత్రులు గిన్నె ఏవి కప్పకుండా మస్తు మంది అయితే అట్లనే ఉన్నాయి. ఎందుకంటే ఎండినాయి కదా, ఇప్పుడు ఏం వర్షాలు పడతాయా అని అనుకున్న వాళ్ళంతా అకాల వర్షం పడడం వల్ల రైతుకి ఎప్పటికీ ఇబ్బందులే. మొలక పోసినప్పటి నుంచి కుప్పనూర్చి కాంటకెక్కించేంత వరకు గుండెల దడదడనే ఉంటుంది. అవి కాంటకు పోయేదాకా రైతు కష్టాలు ఇట్లుంటాయి. వర్షం పడకపోతే బతకలేము, కానీ అతిగా వర్షం పడితే కూడా అతివృష్టి అనావృష్టి అంటారు కదా. వర్షం పడినా బాధనే, వర్షం పడకపోయినా బాధనే. ఏది అయినా సమానంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఏదైనా ఈరోజైతే చాలా బాధ అనిపించింది వర్షం పడితే. చూడండి అక్కడ పిల్లలైతే మొత్తం వాళ్ళ ఫంక్షన్ మొత్తం డిసప్పాయింట్ అయింది పాపం. వర్షం నీళ్ళతో ఆడుతున్నారు, ఏం చేస్తారు ఇక, అన్నం కూడా తినలేరు పాపం వాళ్ళు సరిగా. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంతేనండి ఈరోజు అయితే వర్షం ఫస్ట్ టైం మా ఇంట్లోకి, చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం మా ఇంట్లోకి అయితే నీళ్ళు రావడం. ఇంత వర్షం అయితే నేను ఇక్కడికి వచ్చిన 4 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇంతగానో వర్షం పడలేదు. వర్షం పడకపోతే మనం లేము, కానీ వర్షాలు పడేటప్పుడు పడితేనే మంచిగా అనిపిస్తుంది. అది మన చేతిలో లేదు కదా, అంతా దేవుని చేతిలో ఉంది. ఏదైనా మన మంచిగా అనుకోవాలి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.